వాళ్లంతా ఇరవై నుంచి ఇరవై ఏడు ఏళ్లలోపు యువకులు. రోజువారీ కూలీ పనిచేస్తూ జీవనాన్ని వెళ్లదీసేవాళ్లు. కానీ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆశ వారిని సైబర్ నేరాల వైపు మళ్లేలా చేసింది. కోల్కతాకు వెళ్లి సైబర్ నేరాలపై శిక్షణ పొందిన ఇద్దరు తండాకు తిరిగి వచ్చి మరికొందరిని తమతో కలుపుకున్నారు. తండాలో ఉంటూనే ధన, ఇండియా బుల్స్ లోన్ కాల్ సెంటర్కు తెరలేపారు. రుణాల పేరిట సుమారు వెయ్యి మందిని మోసం చేసి మూడు కోట్ల వరకు కొల్లగొట్టారు.
మహబూబ్ నగర్ పట్టణం హనుమాన్ నగర్కు చెందిన వాకటి వంశీకృష్ణ ఫేస్బుక్లో ధన ఫైనాన్స్ పేరుతో కనిపించిన ప్రకటనను నమ్మాడు. రుణం కావాలంటూ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఇతర వివరాలన్నింటినీ సమర్పించాడు. ప్రకటనల్లో చెప్పినట్లుగానే అతనికి రుణం మంజూరైనట్లుగా లేఖ అందింది. ఆ తర్వాత రుణం ఖాతాలో జమ కావాలంటే processing fee, insurance, G S T, T D S పేరుతో కొందరు కాల్ చేసి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు వసూలు చేశారు. ఆ తర్వాత ఆ ఫోన్ నంబర్లకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మోసపోయానని తెలుసుకున్న బాధితుడు మహబూబ్నగర్ రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సైబర్ నేరంగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫోన్ల నెంబర్ల ఆధారంగా లొకేషన్లు పరిశీలించిన పోలీసులు అవి మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చిన కాల్సేనని తేలింది. దీంతో దర్యాప్తు మరింత ముమ్మరం చేసి ఏడుగురు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏ ఫోన్ నెంబర్స్తోని అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషను మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది. మనకు ఒక సెవెన్ మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే సెవెన్ మెంబర్స్లో ఇద్దరు ప్రీవియస్గా ట్వంటీ త్రీలో కలకత్తాకి వెళ్ళున్నారు. కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్లో వర్క్ చేశారు. వీళ్ళకి ఏంటంటే అమెజాన్లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన అతను కిల్లా గన్పూర్కి చెందిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ సెవెన్ మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు. అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటాం అనేసి వీళ్ళు ట్వంటీ ఫోర్ ఎండింగ్లో ఇక్కడికి వచ్చేసారు. ట్వంటీ ఫోర్ తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం.
పట్టుబడ్డ నిందితులంతా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి సమీపంలోని తువ్వగడ్డ తండాకు చెందిన ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య యువకులే. వృత్తిరీత్యా ఆటో డ్రైవర్, మేస్త్రి, ప్లంబర్, టైల్స్ పనిచేసేవాళ్లు. వారిలో జర్పుల సురేందర్, కాట్రావత్ హనుమంతు అక్రమంగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో కోల్కతాకు వెళ్లి సైబర్ నేరగాళ్ల వద్ద శిక్షణ పొందారు.
అక్కడ్నుంచి తండాకు తిరిగి వచ్చి ఇతర యువకులకు కాల్ సెంటర్ టెక్నిక్లు, అక్రమ డబ్బు వసూళ్ల పద్ధతులు, మొబైల్ లొకేషన్ చిక్కకుండా చేసే విధానాల్ని నేర్పించారు. అంతా కలిసి తండాలో ఉంటూనే ధన, ఇండియా బుల్స్ లోన్ పేరిట కాల్ సెంటర్ నిర్వహించారు. తల్లిదండ్రులకు, ఇతరులకు అనుమానం రాకుండా వ్యవహరించేవారు. ఇలా వెయ్యి మంది నుంచి మూడు కోట్ల వరకు వసూలు చేసినట్లు తెలుస్తోంది.
సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా ఆ రూమ్స్లో చేయడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు, మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లానే ఉంది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్ కూడా తెలియలేదు. వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఒక laptop, Android mobiles, keypad phones ఒక ఐదు, ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక ఏడు, వీళ్ళు ఈ డబ్బులతో కొన్న ఒక ఆటో, ఒక బైక్, ఇవన్నీ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు ఒక లక్ష యాభై వేలు క్యాష్ మనం సీజ్ చేసాము. మనకు ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో ముప్పై ఐదు వరకు అయినాయి. మనకు ఆంధ్రాలో వచ్చేసి తొమ్మిది ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంకా మనము ఎన్సీఆర్పి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది.
తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆశతో సైబర్ క్రైమ్ వైపు మళ్లిన యువకులు అనతి కాలంలోనే పోలీసులకు పట్టుబడ్డారు. ప్రైవేటు సంస్థలో పార్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ఉందని చెప్పి వనపర్తి జిల్లా ఖిల్లా గన్పూర్కు చెందిన ఓ యువకుడు వారిని కోల్కతాకు తీసుకెళ్లాడు. అక్కడ నిర్బంధంలో పనిచేయలేక తండాకు తిరిగి వచ్చిన యువకులు ఇక్కడా మోసాలకు తెరలేపి పోలీసులకు చిక్కారు.